ఆర్జీ టూ పరిధిలోని వకీల్పల్లి గనిలో విధులు నిర్వహిస్తూ జనగామ శర్మ అనే కాంట్రాక్టు కార్మికుడు శుక్రవారం రాత్రి హఠాన్ మరణానికి గురయ్యాడు. సుందిల గ్రామానికి చెందిన జనగామ శర్మ శుక్రవారం గని లోపల రెండవ షిఫ్ట్ విధులు నిర్వహిస్తున్న క్రమంలో అనూహ్యంగా మృత్యువాత పడ్డారు. శర్మ మృతికి యాజమాన్యం నిర్లక్ష్యమే కారణమని కుటుంబ సభ్యులు, కార్మిక సంఘాల నాయకులు ఆరోపించారు. బాధ్యులను శిక్షించి మృతుని కుటుంబానికి న్యాయం చేకూర్చాలని డిమాండ్ చేస్తూ మృతుని కుటుంబ సభ్యులతో కలిసి కార్మిక సంఘాల నాయకులు గోదావరిఖని సింగరేణి ఏరియా ఆసుపత్రి ఎదుట ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ క్రమంలో కొంత ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. పోలీసులు రంగప్రవేశం చేసి ఆందోళనకారులను శాంతింపజేశారు. మృతుని కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు పోరాటాలను కొనసాగిస్తామని కార్మిక సంఘాల నాయకులు చెప్పారు.
డ్యూటీ అని పోయిండు, సెకండ్ పోయేస్తాను పోయిండు. పది పది అవుతుంది. తొమ్మిదింటికి మాకు ఫోన్ వచ్చింది చనిపోయిండని. చనిపోయిండని ఫోన్ రాలే. అదేది మన పిడిసచ్చింది పిడిసచ్చింది అని ఫోన్ చేసిండ్లాట. ఆడికి పోయే వరకు బాణాలు లేవు. ఆడ పడుకోబెట్టిండ్లు. అప్పటికే ఇవన్నీ ఇప్పిళ్ళు, పాయింట్ కూడా ఇప్పిళ్ళు, అన్ని ఇప్పిళ్ళు, అన్ని వేసిండ్లు, శవాన్ని ఆడ పెట్టిండ్లు.
ఉండీలు తీసిరు నా కొడుకో, ఉండీలు తీసిండు నా కొడుకో,
నా భర్తను చంపింది సింగరేణి నిర్లక్ష్యము.
అయ్యి జిప్పు తీసిండు నా కొడుకో, ఓ నా కొడుక
సింగరేణి నిర్లక్ష్యం వల్ల నా భర్త చనిపోయిండు.
అని చేసిండు నా కొడుకో.
వర్షం కొడుతుంది, అయ్యి ఎరుతుంది, నన్ను జాగ్రత్త నేను చెప్పినా కానీ ఏం కాదు చెయ్యయ్యా చెయ్యి, రోజు చేసేటోని పోయినా చెయ్యి అని చేపించుకున్నారు నా భర్తతోని.
అయ్యా నా కొడుకు నాకు ఇయ్యింది నా అయ్యో, నా కొడుకు నాకు ఇయ్యింది, నా కొడుకు నాకు ఇయ్యింది. ఓ నాయ్యా నా కొడుకు నాకు ఇయ్యింది, లేకపోతే నేను పుర్రె వాళ్ళ కొట్టుకొని ఇక్కడనే సత్తాను వాడి మీద.
ఎనిమిది నెలల్లో ఏ పది నాలుగు నెలల్లో చేసిండు. ఇంత విశ్వాసం లేదు. ప్రైవేట్ ఎంప్లాయీలను చంపుతుంది సింగరేణి.
ఓ నాయ్యా నా గుండె నొప్పి అయితే నేను ఈయన్నే సత్తాను అయ్యో.
నా భర్త ప్రాణం తీసింది. నా బిడ్డకు, నాకు, నా కుటుంబానికి నా భర్తను దూరం చేసింది.
ఓ నాయ్యా నాయ్యా, ఓ నాయ్యా, ఓ నాయ్యా, ఓ నాయ్యా, నా కొడుకు ఎక్కడ దొరుకుతాడు నాయ్యో.
నా భర్త ఎట్లా పోయిండో అట్లా రావాలే. సింగరేణి ఇటువంటి పనులు చేయించుకోవద్దు. అన్ని తీర సేఫ్టీ ఇస్తే చేయించుకోవాలి, లేకపోతే చేయించుకోవద్దు.
ఓ నాయ్యా,
ఆయన శరీరాన్ని చూడుపోన్లు, ఎంత గాలినాయి, ఎంత బర్రెలైనాయి, కాళ్ళ కానుంచి మొత్తం కానుంచి మొత్తం చూడండి, మొత్తం బర్రెలే ఉన్నాయి ఆయనకు. ఒక బ్లౌజులు ఇయ్యరు, డ్రెస్ ఇయ్యరు, షూ ఇయ్యరు. ఎందుకు చేయించుకుంటారు ఇటువంటి పనులు? ప్రైవేట్ ఎంప్లాయీల ప్రాణాలు తీయడానికా మీరు చేయించుకునేది పని? ప్రైవేట్ ఎంప్లాయీ మనిషి కాదా? సింగరేణి ఎంప్లాయీ మనిషా? చచ్చిపోయి నిన్న రాత్రి పదింటికి చనిపోతే ఇవి ఇవాళ సాయంత్రం అయినా కానీ ఇక్కడికి రాలేపడు.
సింగరేణి వాళ్ళు చచ్చిపోతేనేమో కోట్లు కోట్లు వస్తాయి, అవతల వాడు కైకిలు చేసుకొని వస్తే అట్టికెళ్ళ కొడతారు.
ఆడు రాని వాళ్ళ పానం పోతే అది ఇట్టనే ఉండునా? నా భర్త పానం పోతే నేను ఊరుకోవాలా?
సింగరేణి వాడు చచ్చి.
రాత్రి సెకండ్ షిఫ్ట్లో జరిగినటువంటి ప్రమాదంలో, వకీల్పల్లి ఆర్జీ టూలో జరిగినటువంటి ప్రమాదంలో జనగామ శర్మ అనేటువంటి ఒక స్కిల్డ్ వర్కర్ వెల్డర్గా పనిచేస్తూ యాజమాన్యం వాళ్ళకున్నటువంటి నియమ నిబంధనలను ఉల్లంఘించి పనిచేపించినటువంటి క్రమంలో, వర్షం పడుతున్నటువంటి క్రమంలో, సర్ఫేస్లో పనిచేస్తున్నటువంటి క్రమంలో ఎలక్ట్రిక్ షాక్ వలన లేకపోతే వెల్డింగ్ చేసే క్రమంలో ఆ గ్యాస్ వలన ఈ యొక్క ప్రమాదం జరిగి చనిపోయిండు అనేటువంటిది కార్మిక వర్గం అంతా భావిస్తూ ఉంది. కాబట్టి దీనిపైన యాజమాన్యం ఇప్పటి వరకు స్పష్టత ఇవ్వలేదు. కాంట్రాక్టర్ కూడా రాత్రి అంతా ప్రయాణం ప్రయత్నం చేస్తే దొరకట్లేదు ఫోన్ నంబర్లో అని చెప్పి ఇగో ఒక రెండు గంటల ముందు ఇప్పుడు తీసుకొని హాస్పిటల్కు కాంట్రాక్టర్ను తీసుకొని వచ్చారు. ఇది సింగరేణి పరిస్థితి. కాంట్రాక్ట్ కార్మికుడిని మరి ఏ విధంగా కాంట్రాక్ట్ కార్మికుడు చూసుకోడు, ఒక ప్రిన్సిపల్ ఎంప్లాయర్గా ఉన్నటువంటి సింగరేణి కూడా రక్షణ విషయంలో అశ్రద్ధ వహించడం వల్లనే ఈ జనగామ శర్మ అనేటి వ్యక్తి చనిపోయిండు అనేటువంటిది ఈరోజు స్పష్టంగా కార్మిక వర్గం భావిస్తూ ఉన్నది. అందుకే ఆ కుటుంబానికి అండగా నిలవాల్సినటువంటి అవసరం ఉన్నది. దీంట్లో అన్ని సంఘాలు కూడా కాంట్రాక్ట్ కార్మిక సంఘాలతో పాటుగా ఈ పర్మనెంట్ కార్మికులకు కూడా పనిచేస్తున్నటువంటి కార్మిక సంఘాలన్నీ కూడా ముందుకొచ్చి గతంలో అనేక సందర్భాల్లో కాంట్రాక్ట్ కార్మికులు చనిపోతే ఏ విధంగా అయితే మనం మాట్లాడి వాళ్లకు నష్టపరిహారాన్ని ఇప్పించినామో ఇప్పుడు కూడా కోటి రూపాయలు ఆ జనగామ శర్మ కుటుంబాన్ని కుటుంబానికి అందించాల్సినటువంటి అవసరం ఉన్నది.
నిన్న రాత్రి సింగరేణి కాంట్రాక్ట్ కార్మికుడైనటువంటి జనగామ శర్మ ప్రమాదవశాత్తు వకీల్పల్లి మైన్లో వెల్డర్గా పనిచేస్తాడు. ఆయన మరణించడం అనేది జరిగింది. ఇప్పటి వరకు నిన్నటి నుంచి ఇప్పటి వరకు సింగరేణి యాజమాన్యం ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం సిగ్గుసేటు. ఇవాళ వారి యొక్క కుటుంబం కానీ ఆ గ్రామస్తులు కానీ ఉదయం నుంచి ఇక్కడ పడిగాపులు కాస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇంత మొండిగా వ్యవహరించడం సిగ్గుసేటుగా ఉంది. సింగరేణి యాజమాన్యం ఇప్పటికైనా స్పందించాలి, సిఎండ్ఎండి స్పందించాలి, జిఎం స్పందించాలి. కుటుంబానికి నష్టపరిహారం యాభై లక్షలు ఎక్స్గ్రేస్గా ఇవ్వాలని చెప్పి మేము ఐఎఫ్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కల్పించాలని, వారి యొక్క కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి అన్ని విధాలుగా మేము ఐఎఫ్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఇప్పుడున్న ఇక్కడున్న సింగరేణిలో ఉన్న కాంట్రాక్ట్ కార్మికులు కాంట్రాక్టర్లకి సింగరేణి యాజమాన్యం గ్రూప్ ఇన్సూరెన్స్ ఉంటేనే వారికి కాంట్రాక్ట్ ఇవ్వాలి. దాన్ని కూడా తుంగలో దొక్కిర్రు. ఇప్పటికీ ఇక్కడ ప్రిన్సిపల్ ఎంప్లాయీగా సింగరేణే బాధ్యత వహించాలి. కానీ ఇప్పటికీ ఇక్కడికి ఒక జిఎం రాలేదు, ఒక ఎస్ఓడి జిఎం రాలేదు, ఇక్కడికి వచ్చి ఒక వెల్ఫేర్ ఆఫీసర్ రాలేదు. మరీ దారుణమైన పరిస్థితుల్లో సింగరేణి ఇక్కడ ఉన్నదని ఇక్కడ ఈ జనగామ ఈ సుందిల్ల గ్రామం భూ నిర్వాసితుల గ్రామం. భూ నిర్వాసితుల గ్రామంలో చాలా మంది కార్మికులు కూడా మా గ్రామం సింగరేణి కింద పోయింది, మా గ్రామంలో ఉద్యోగాలు కల్పించాలని సింగరేణికి అప్లికేషన్ పెట్టుకుంటేనే ఈ రోజు వాళ్ళకు సింగరేణిలో ఉద్యోగం ఇచ్చిన పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో పూర్తి బాధ్యత సింగరేణి యాజమాన్యమే తీసుకోవాలి. ఆ కుటుంబంలో ఆ ఇంట్లో ఉన్న ఫ్యామిలీకి ఒకరికి పర్మనెంట్ ఉద్యోగం ఇవ్వాలి. రెండు వందల శాతం కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. మనం బ్లాస్టింగ్లో చనిపోయిన కార్మికులకు ఇచ్చినాం, ఆర్వీఆర్లో చచ్చిపోయిన కార్మికులకు ఇచ్చినాం, పీసీ పటేల్లో చచ్చిపోయిన కార్మికులకు ఇచ్చినాం. మరి ఇక్కడ కాంట్రాక్ట్ కార్మికులతో ఇప్పిస్తారా? సింగరేణి యాజమాన్యం ఇస్తుందా? మరి వర్క్మెన్ కంపెన్సేషన్ గవర్నమెంట్తో ఇప్పిస్తుందా? మాకు సంబంధం లేదు. కానీ మీరు ఒకవేళ అక్కడ ఇలా చనిపోయినాడని ఇప్పటివరకు నిర్ధారించలేదు, అది తక్షణమే నిర్ధారించాలి. ఆ బాడీని ప్యాంట్ షర్ట్ విప్పి ఈ ఈ కార్మికునికి కరెంట్ షాక్ తగలలేదని ఫస్ట్ కుటుంబ సభ్యులకు నిర్ధారించాలి. రెండు యూనియన్ వాళ్ళందరికీ బట్టలిప్పి చూపించి ఎలాంటి గాయం లేదని చూపించాలి. ఆ తర్వాత మీరేమైనా పోస్ట్ మార్టం రిపోర్టు ఇస్తే దానికి మాత్రమే ఇక్కడ ఉన్న కుటుంబ సభ్యులు కానీ ఇక్కడ ఉన్న కార్మిక సంఘాలు కానీ దానికి వక్తాసు పలుకుతాయి. ఒకవేళ మీరు అలా ఇప్పి చూపించకుండా నిన్న అన్నారు అతని పొట్ట నల్లగైందన్నారు వాళ్ళ సభ్యులు, ఇంకోళ్ళు అన్నారు వాళ్ళ ముఖం నల్లగైందని చెప్పారు. సో వాళ్ళ కుటుంబ సభ్యులకు ఆ వ్యక్తి ఎట్లుంటాడో తెలుస్తుంది మనకన్నా ఎక్కువ. వాళ్ళకు చూపించాల్సి వాళ్ళతో నిర్ధారించిన తర్వాతనే పోస్ట్ మార్టంకి తీసుకెళ్లాలని హెచ్ఎంఎస్ డిమాండ్ చేస్తుంది.